Telangana మెదక్ జిల్లా టేక్మాల్ మండలం పాల్వంచ గ్రామంలో పోలీసులు కమ్యూనిటీ కార్ధన్ సెర్చ్. మెదక్ జిల్లా టేక్మాల్ మండలం పాల్వంచ గ్రామంలో పోలీసులు విస్తృతంగా కమ్యూనిటీ కార్దన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. గ్రామ ప్రజల భద్రత, నేర నియంత్రణ, అనుమానితుల కదలికల పర్యవేక్షణ కోసం ఈ సెర్చ్ ప్రత్యేకంగా చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. డీఎస్పీ ప్రసన్నకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కమ్యూనిటీ కార్ధన్ సెర్చ్లో సుమారు వంద మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. గ్రామంలోని ప్రతి వీధిని, ప్రతి ఇంటిని పోలీసులు జాగ్రత్తగా తనిఖీ చేశారు. గ్రామ పరిసరాల్లో అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తున్నారన్న సమాచారం నేపథ్యంలో ఈ చర్య చేపట్టినట్లు అధికారులు తెలిపారు. డీఎస్పీ ప్రసన్నకుమార్ మాట్లాడుతూ, గ్రామ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యక్తులు గ్రామంలోకి వస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. చట్టం చేతిలోకి తీసుకోకుండా సహకారం అందిస్తేనే గ్రామ భద్రత బలోపేతమవుతుంది అని తెలిపారు. కార్ధన్ సెర్చ్ సమయంలో డెబ్బై ఐదు వాహనాలు సరైన పత్రాలు లేని కారణంగా సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అదనంగా కొందరు వ్యక్తుల ఐడెంటిటీ వివరాలను కూడా ధృవీకరించారు. ఈ కార్యక్రమంలో అల్లాదుర్గ్ S I Renuka, Medak rural C I, sub division సిబ్బంది, పోలీసులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో ప్రత్యక్షమయ్యారు. పోలీసులు గ్రామస్తులకు నేర నియంత్రణలో భాగస్వాములుగా మారాలని సూచించారు. గ్రామ భద్రత కోసం పోలీసులు ఇలాంటివి తరచూ చేయడం మంచిదని, ఇటీవల బయట నుంచి కొత్త వ్యక్తులు వస్తుండటంతో భయం నెలకొన్నదని తెలిపారు. మెదక్ పోలీసుల ఈ కాంబింగ్ కార్ధన్ సర్చ్ కార్యక్రమం ద్వారా భద్రతా పరిస్థితుల పర్యవేక్షణ మాత్రమే కాకుండా ప్రజల్లో అప్రమత్తతను పెంపొందించడమే లక్ష్యంగా ఉన్నట్లు అధికారులు స్పష్టం చేశారు. Bureau report, Spoorthi India news, Medak జిల్లా ప్రతినిధి రాజు గౌడ్ రిపోర్ట్.
మేము తక్షణమే ఆ తగిన చర్యలు తీసుకుంటాం. మీ దగ్గరికి రావడానికి కారణం ఏంటంటే, ఏ విషయం ఇప్పుడు విలేజ్లో మేము ఉండి పోలీసులు రోజు మీ విలేజ్కి వచ్చి చేయాలంటే కాని పని. ఒక విలేజ్కి ఒక పోలీస్ ఆఫీసర్ని ఇస్తాం, లేదా ఏదైనా ఇష్యూ అయినప్పుడు నలుగురు ఐదుగురు పోలీస్ ఆఫీసర్ వస్తారు. కానీ మీరు అందరూ కూడా పోలీసులుగానే భావించి ఏ చిన్న ఇష్యూ జరిగినా సరే పోలీసు వారికి సమాచారం అందిస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ కూడా మేము పనిచేస్తాం. పనిచేసి మీకు మీ దగ్గర నుంచి మంచి పేరు తెచ్చుకుంటాం. అందువల్ల ప్రతి ఒక్కరూ సహకరించి, పోలీసు వారు సహకరించి ప్రశాంతమైన వాతావరణం ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే విలేజ్లో పెద్ద మనుషులు కూడా విలేజ్ ఎంట్రన్స్లో, ఎగ్జిట్లో కూడా సీసీ కెమెరాస్ ఉండాలని మీరందరూ అనుకుంటే కనుక సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే మన పోలీసు.